మన రెబల్ స్టార్ ప్రభాస్ గారి ఫ్యాన్స్ అందరూ కూడా ఈ పండక్కి ఒక గల్ల లుంగి అలాగే ఒక బ్లాక్ షర్ట్ అయితే కొనుక్కుని అయితే రెడీ అయిపోండి. ఎందుకంటే జనవరి 9వ తారీఖున రాజాసాబ్ సినిమా అయితే రిలీజ్ అయితే 100కి 1000% అయితే కన్ఫామ్ అనమాట. ఈ రోజు మిరాయి సినిమాకి సంబంధించిన ఒక ప్రెస్ మీట్ అయితే జరిగింది కదా ట్రైలర్ది. ఆ ట్రైలర్ ప్రెస్ మీట్లో మన ప్రొడ్యూసర్ గారు అయితే కన్ఫర్మ్ చేసేసాడు. కాబట్టి ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయితే రెడీ అయిపోండి. అంటే ఆ గతంలో మన ప్రభాస్ గారి ట్రాక్ రికార్డ్ కనుక సంక్రాంతికి మనం చూసుకుంటే మన యోగి సినిమా అయితే రిలీజ్ అయింది 2007లో. ఆ సినిమా ఆశించినంత స్థాయిలో అయితే ఆడలేదు. కానీ 2003లోనో ఎప్పుడో అనుకుంటా వర్షం సినిమా అయితే రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్ కాదనమాట. ప్రభాస్ గారి కెరియర్లోనే, ఈడి అరుస్తా ఉన్నాడు ఈడు ఏంటో మరి, ప్రభాస్ గారి కెరియర్లోనే అంటే టర్నింగ్ పాయింట్ వర్షం అనేది ప్రభాస్ గారి కెరియర్ కాదు. అక్కడి నుంచి ప్రభాస్ గారి కెరియర్ టర్న్ తీసుకుని ఈ రోజున బాహుబలి పాన్ ఇండియా స్టార్ అయితే ఆయన అయితే అయిపోయాడు అనమాట. దానికి పునాది వేసింది వర్షం సినిమానే. ఇప్పుడు అలాంటి ఒకసారి అయితే బాగా కలిసి వచ్చింది, ఒకసారి అయితే కలిసి రాలేదు. కాబట్టి ఇంకా మన మారుతి గారి సెంటిమెంట్ ఏంటంటే ఒక హిట్ ఇస్తే ఒక ఫ్లాప్ ఇస్తాడనమాట. ఎలా చూసుకున్నా సరే ఈ రాజాసాబ్ సినిమా అయితే ఖచ్చితంగా హిట్ అయిద్దని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే మారుతి గారి లాస్ట్ సినిమా మన పక్కా కమర్షియల్ సినిమా అయితే ఫ్లాప్ అయింది కాబట్టి ఈ సినిమా అయితే హిట్ అయింది అనుకుంటున్నా. ఇంకా సంక్రాంతికి ఇది పర్ఫెక్ట్ సినిమానే. కానీ పాన్ ఇండియా మార్కెట్లో కనుక మనం చూసుకుంటే హిందీ వాళ్ళకి సంక్రాంతి అనేది అంత సీజన్ అయితే కాదు, డిసెంబర్ సీజన్ అనేది వాళ్ళకి సీజను. కానీ ఇప్పుడు మన ఈ సినిమాలో ఎంటర్టైన్మెంట్ కావచ్చు, మన తాత మనవాళ్ళ మధ్య ఉండే ఎమోషన్ కాబట్టి రాజాసాబ్ సినిమా వీళ్ళు సంక్రాంతికి రావడంలో ఎటువంటి తప్పు అయితే లేదు. ఇంకా మారుతి గారు డైరెక్టర్ కాబట్టి ఈ సినిమాలో ఎంటర్టైన్మెంట్ అయితే మామూలుగా ఉండదు. మరి ఫ్యాన్స్ అయితే ఫిక్స్ అయిపోండి, జనవరి 9న మన రాజాసాబ్ అయితే లుంగి కట్టుకుని మరి వస్తాడు, ఎర్రకొట్టేద్దాం థియేటర్స్లో. మరి ముందుగానే ఆర్డర్ ఇచ్చుకుని అయితే ఫ్యాన్స్ అయితే రెడీగా ఉండండి, మామూలుగా ఉండదన్నమాట.